Hi hello welcome back to Sakhi Fashion. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ బడ్జెట్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ అయితే చేయండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ వెరైటీస్ ఆర్డర్ అయితే చేసేసుకోండి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, హాయ్ అయితే పెట్టండి, పిక్స్ అయితే సెండ్ చేస్తాం, ఆన్లైన్ కూడా చేసుకోవచ్చండి. కాటన్ బాందిని శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. హ్యాండ్లూమ్లో వచ్చేసాయి. క్లాత్ వచ్చేసి స్మూత్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ శారీస్ అండి. అండ్ హ్యాండ్లూమ్లో వచ్చేసాయి. Bandhani print, shibori print, batik print, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే వచ్చేసాయి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా మనకి shibori design, bandhani design, Kalamkari design, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ పళ్ళు కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనకి పవర్ లూమ్ ఇమిటేషన్ కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, స్మూత్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఆర్డర్ చేసేసుకోండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు హోల్సేల్ అయితే చేసుకోవచ్చండి. మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. lpt market ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ సిక్స్ అండి. ఆల్ ఇండియా కొరియర్ చేస్తాం. ప్లీజ్ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ లైక్ అండ్ షేర్ అయితే చేయండి. ఇలాంటి ఎన్నో వెరైటీస్ అయితే హోల్సేల్ ప్రైస్కే తక్కువ బడ్జెట్లో ఎక్కువ వెరైటీస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో చూపిస్తూనే ఉంటాము. ఆర్డర్ అయితే చేసేసుకోండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ తక్కువ బడ్జెట్లో ఎక్కువ వెరైటీస్ ఆర్డర్ అయితే చేసేసుకోండి. క్వాలిటీతో సహా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి బయటి కన్నా తక్కువ ప్రైస్లో ఉంటాయండి. ఆర్డర్ చేసేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే చూసేయండి. మంచి ట్రెండింగ్ ఐటమ్ అండి. బాందిని ప్రింట్లో మనకి బోటిక్ డిజైన్ లాగా వచ్చేసింది. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చండి. మనకి పెద్దవాళ్ళు కానీ మిడిల్ ఏజ్, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.